ఇరవై మూడు ఇరవై నాలుగు అందరము కలిసి చదువుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఎప్పుడునూ వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అటువారు కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవారు. తర్వాత కీర్తన గ్రంథం నలభై అధ్యాయం,
మొత్తానికి పోయింది.
కీర్తన గ్రంథం నాలుగు వందల డెబ్బై రెండు పేజ్ నెంబర్. కీర్తన గ్రంథం నలభై అధ్యాయం రెండవ వచనం అందరం కలిసి చదువుతాం. కీర్తన గ్రంథం నలభై అధ్యాయం రెండవ వచనం అందరం కలిసి చదువుతాం. నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులో స్థిరపరచెను. తర్వాత మూడవ వచనం కూడా మా మొదటి భాగాన్ని చదువుకుందాం. తనకు స్తోత్ర రూపము క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. ప్రార్థన చేసుకుందాం. వాక్యం నిమిత్తము అందరు మోకరించండి. ప్రభువా, నేను ఏ రీతిగా ఆరాధించాలో దేవా నాతో మాట్లాడమని మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మాట్లాడేవాడు మన దేవుడైన యెహోవాయే కాబట్టి దేవా నేను ఏ రీతిగా ఆరాధించాలో నాతో స్పష్టంగా మాట్లాడమని బలైనటువంటి దాసుని గురించి కూడా ప్రార్థన చేస్తాం. ప్రభువా, పరిశుద్ధ దేవా, జీవన తండ్రి, మహోన్నత దేవా, నీ పాదాల కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అల్పుణ్ణి, అయోగ్యుని, ఎన్నికలేనటువంటి వాడిని, దుమ్మును ధూళిని సన్నిధిలో ఒప్పుకుంటున్నాను. అయ్యా, నాలో మంచిది ఏది లేదు. అవును ప్రభా, నిస్సహాయుడు అయినటువంటి దాసుడను, పనికి మాలినటువంటి దాసుడను, ఎన్నికలేనటువంటి వాడిని. ఓ ప్రభా, మరి నా తండ్రి, మరి పెంటలో నుండి నన్ను విమోచించి, అవును ప్రభా, క్రీస్తు రక్తంలో నన్ను విమోచించి నీ యొక్క పరిశుద్ధుల యొక్క సన్నిధిలో ప్రభా ఈ రీతిగా నీ సన్నిధిలో సాష్టాంగ సాగిలపడుటకు నాకు ఇచ్చిన ఉచితమైన కృప బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మరి నీ బిడ్డల యొక్క మధ్యలో నేను నిలబడటకు ఏమాత్రం యోగ్యత లేదు. అవును ప్రభా, నన్ను సంపూర్ణంగా ఖాళీ చేసి నీ శిలువ చాటును మరుగుపరిచి మాకు కావాల్సినటువంటి ప్రభా మా ముందు తేబడిన లేఖనాల ద్వారా నీవే నాతో మాతో మాట్లాడుము. దేవా, మరి ఏ రీతి నేను ఆరాధించాలో, గణపరచాలో, మహింపరచాలో నీవే నాతో మాతో మాట్లాడుతూ రావాల్సిన ప్రార్థన. మా మన్నాయకలు తిరుగు తండ్రి, చంచల మనుషులను దూరపరచుము. ఓ ప్రభా, వాక్యం గ్రహించుటకు మా కృప దయచేయవలసిన ప్రార్థన తండ్రి. మా మనోనేతలు తిరుము, మరి వినగల హృదయము, గ్రహించే మనసు ప్రభా మాకు దయచేయవలసిందో ప్రార్థన. దేవా, నీవే మహిమ పొందుము. ప్రభా, మరోసారి నీ యొక్క దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ నీ రక్త ప్రోక్షణ కిందికి వస్తుంది. నిశిలో చాటున మరుగుపరిచి నీవే మాతో మాట్లాడి మహిమ పొందవలసిందో ప్రార్థిస్తూ ముందున్న సమయాన్ని సమస్తాన్ని దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఆరాధనలోకి వెళ్ళకముందు మరి దేవుని యొక్క లేఖనాలను మనం పరిశీలించినట్లయితే ఇక్కడ కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, నాశనకరమైన గుంటలో నుండియో జిగటగల దొంగ ఊబిలో నుండియో ఆయన నన్ను పైకెత్తెను. ఇక్కడ నాశనకరమైన గుంటలో నుండియో అంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. మరి నాశనకరమైనటువంటి గుంట, జిగటగల దొంగ ఊబి. మరి దేవుడు మరి ఆది కాండంలో మనం చూసినట్లయితే మానవుని తన స్వరూపమందు తన పోలిక చొప్పున మరి దేవుని మహిమార్థమై సమస్తాన్ని ఏలడానికి మరి మానవుడు మానవుని చేసినాడు. తన స్వహస్తాల చేత దేవుడు మానవుని చేసినాడు. అయితే మానవుడు ఏం చేసినాడంటే వివిధ తంత్రములను ఏర్పరచుకొని మరి ఎక్కడికి వెళ్ళిపోయినాడంటే నాశనకరమైనటువంటి గుంటలోకి వెళ్ళిపోయినాడు. జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయినాడు. కూరుకుపోయి ఆ యొక్క భయంకరమైనటువంటి స్థితిలో మానవుడు కొట్టాడుతూ ఉన్నాడు. అందుకే మరి మనము ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాం, ఎంతగానో పోరాడుతూ ఉన్నాం, నెమ్మది కావాలని, శాంతి కావాలని యాత్రలు చేస్తూ ఉన్నాం, పుణ్యక్షేత్రాలు చేస్తూ ఉన్నాం, డబ్బును వ్యయపరుచుకుంటున్నాం, తర్వాత ధనాన్ని వ్యయపరుస్తున్నాం, బలులు ఇస్తున్నాం. మరి ఎంతగానో ఆ యొక్క ఉబ్బిలో నుండి, ఆ గుంటలో నుండి పైకి రావడానికి మనం ప్రయాసపడుతున్నాం. కానీ మన నుండి ఆ యొక్క విడుదల దొరకడం లేదు. అందుకే మరి యిర్మీయా పదిహేడు తొమ్మిదిలో అక్కడ ఒక మాట వ్రాయబడింది. యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
హృదయం
యిర్మీయా పదిహేడు తొమ్మిది.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు?
అది ఘోరమైన వ్యాధి కలిగి, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు?
హృదయము ఎలాంటి స్థితిలో ఉందంటే మోసకరమైనటువంటి స్థితిలో ఉంటుంది, ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటిదిగా ఉంటుంది. అయితే ఆ యొక్క వ్యాధి అది ఎలాంటిదంటే లేవలేనటువంటి స్థితిలో, గుంటలో పడినటువంటి స్థితిలో భయంకరమైనటువంటి వ్యాధి చేత హృదయం ఉంటుంది. పైకి ఎట్లా ఉన్నామంటే మనము మరి సమాధుల వలె ఉన్నాం, మరి తెల్లగా మెరుస్తూ ఉన్నాం, మన వేషధారణ జీవితం మరి అందంగా అలంకరించుకుంటున్నాం, మరి ఎంతగానో చక్కగా ఆగుపడుతున్నాం. కానీ లోపల ఏముంది? భయంకరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి వారంగా ఉంటున్నాం. భయంకరమైనటువంటి వ్యాధి ఎంత భయంకరమైనటువంటిది అంటే కొద్దిగా ఆ యొక్క పెంకు అంటే ఆ సమాధి మీద ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క గోడను తీసేస్తే ఎలాంటి భయంకరమైనటువంటి దుర్గంధన దుర్వాసన వస్తుందో మన యొక్క జీవితంలో కూడా మన హృదయాన్ని కదిలిస్తే, మనల్ని ఎవరైనా టచ్ చేస్తే మనలో వచ్చేటటువంటి దుర్వాసన బహు భయంకరమైనటువంటిది. ఆ యొక్క మనలో ఉన్నటువంటి ఆ యొక్క పాపము, మనలో ఉన్నటువంటి ఆ యొక్క ద్వేషము, మనలో ఉన్నటువంటి ఆ యొక్క భయంకరమైన దుర్గంధాన్ని మన స్నేహితులు కానీ, మన తోటి భార్య, మనతో సహజీవనం చేసేటటువంటి భార్య కూడా సహించలేనటువంటి భయంకరమైన దుర్గంధంలో నీవు నేను ఉంటున్నాం. అది ఎలాంటి దుర్గంధం అంటే మరి మార్కు సువార్త మార్కు సువార్త అక్కడ రాయబడింది, మనలను మరి ఆ యొక్క భయంకరమైనటువంటి స్థితిలోని తీసుకువెళ్ళేది ఆ యొక్క పాపం యొక్క గుణాలు ఇక్కడ వ్రాయబడినాయి. మార్కు సువార్త ఏడవ అధ్యాయం, తర్వాత గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో కూడా రాయబడి రాయబడింది. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి అందరం కలిసి చదువుదాం. మా మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి అందరం కలిసి చదువుదాం. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనిషిని అపవిత్రమర్చునని ఆయన చెప్పింది. ఈ యొక్క పాపము మన యొక్క హృదయంలో గూడు కట్టుకుపోయింది. ఆ హృదయంలో ఎట్లా ఉన్నాయంటే కదిలిస్తే ఆ యొక్క హృదయంలో నుండి వచ్చేటివన్నీ మరి పాపం యొక్క గూడు.
అంటే మరి యిర్మీయా పదిహేడు తొమ్మిదిలో అంటాడు, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? శరీరానికి గాయమైతే లోక సంబంధంగా మరి ఆకుపచ్చరు కానీ ఏదన్నా పెడితే మానుతుందేమో కానీ ఈ హృదయం యొక్క గాయము మరి ఏ మందుల ద్వారా మరి ఎంత మరి ఎంబీబీఎస్ కానీ ఏ డాక్టర్ కానీ ఫారెన్లో మరి చదివినటువంటి డాక్టర్లు కూడా ఈ యొక్క పాప రోగానికి మందు ఎక్కడ కూడా లేదు ప్రియులారా. అందునిమిత్తమే మానవుడు త్వరపడతా ఉన్నాడు త్వరపడతా ఉన్నాడు తన యొక్క మరి ఆ యొక్క ఊబిలో నుండి పైకి పైకి వెళ్ళాలని ఎక్కడెక్కడికో పరిగెత్తా ఉన్నాడు. ఆ ఊబిలో నుండి బయటపడాలని ఎన్నో ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. తన ఆస్తిని మొత్తం ఏర్పరచుకుంటున్నాడు. కానీ మరి తన యొక్క మరి శాంతి కానీ నెమ్మది కానీ దొరకడం లేదు. తన యొక్క పాపము నుండి విడుదల పొందలేకపోతున్నాడు. పాపం నుండి మరి విమోచన, రక్షణ మరి ఆ యొక్క మానవుడు పొందలేకపోతున్నాడు. అందుకే ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు మానవుడు ఆ యొక్క పాపం యొక్క ఊబిలో కూరుకుపోయి ఉన్నప్పుడు జిగటగల దొంగ ఊబిలో నుండి తనను తాను మరి బయటకు రాలేని స్థితిలో ఉన్న ఆ యొక్క దీన అవస్థను చూచి ఆ యొక్క దేవాది దేవుడే మరి నీ నా నిమిత్తము మరి ఆ యొక్క పశువుల పాకలో జన్మించినాడు ప్రియులారా. నీ నా అతిక్రమముల నిమిత్తమే నీ నా పాపములను తీసివేయడానికి దేవాది దేవుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకానికి వచ్చి యెషయా యాభై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం సారీ యెషయా యెషయా గ్రంథం, అతడు గొర్రెవలె వధింపబడెను. నలభై మూడా యెషయా గ్రంథం, అతడు గొర్రెవలె వధింపబడెను.
అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
చదవండి.
వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
అతడు మన నిమిత్తము ఏం చేయబడ్డాడో గొర్రె వలె వధింపబడ్డాడు. మన అతిక్రమణ నిమిత్తం గాయప గాయపట్టబడ్డాడు, వధింపబడ్డాడు, మరి హింసింపబడ్డాడు. ఎందుకంటే నీ నా అతిక్రమ క్రియలను బట్టి ఆ యొక్క దేవాదేవుడు ఏం చేయబడ్డాడో గాయపరచబడ్డాడు.
మరి ఎంతగానో హింసింపబడ్డాడు అక్కడ. మరి నీవు నేను పొందవలసిన శిక్ష నిమిత్తము అక్కడ మరి గొర్రెవలె వధింపబడినట్లు మనం చూస్తున్నాం. మనం ఎట్లా ఉన్నామంటే యెషయా మొదటి అధ్యాయం ఐదవ వచనం ప్రకారము, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం తీయండి, ఆరు ఏడు వచ్చిన ఐదు ఆరు, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఐదు ఆరు వచనాలు అందరం కలిసి చదువుదాం. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరు ఇల్లంకను కొట్టబడుదురు, ప్రతి వాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాడు గుండె బలహీనమైన, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమేం లేదు, ఎక్కడ చూచినను గాయములు దెబ్బలు పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు. ఎలాంటి స్థితిలో మనం ఉంటున్నామంటే నడినెత్తిన వ్యాధి కలిగినటువంటి వారంగా ఉంటున్నాము, మరి బలహీనమైనటువంటి గుండె కలిగినటువంటి వారుగా ఉంటున్నాం. తర్వాత అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేక గాయముల చేత పుండ్ల చేత కట్టబడలేక మరి పిండబడలేక తైలంతో మెత్తన చేయబడలేక భయంకరమైనటువంటి వ్యాధితో మనం కొట్టమిట కొట్టుమిట్టాడుతున్నాం. ఆ యొక్క వ్యాధిని సహించలేక మనం ఏం చేస్తా ఉన్నామంటే సూసైడ్ చేసుకోవాలని, తర్వాత చనిపోవాలని ఎంతగానో ప్రయాసపడుతున్నాం. ఆ యొక్క వ్యాధిని సహించలేక, ఆ వ్యాధి నుండి విడుదల పొందలేక, శాంతి సమాధానం లేక, నెమ్మది లేక, ఆ యొక్క భయంకరమైనటువంటి గాయముల చేత పుండ్ల చేత మనం కొట్టుమిట్టాడుతూ మనలను మనమే గాయపరుచుకొని చనిపోవాలని మనం చూస్తూ ఉన్నాం. మరి మరణమే మనకు దిక్కు అనుకుంటున్నాం. ఆ యొక్క ఊబిలో నుండి, ఆ యొక్క జిగటగల ఆ యొక్క పాపంలో నుండి మనం బయటకు రాలేక, మనలను మనం తప్పించుకోలేక చనిపోవాలని తీర్మానించుకుంటున్నాం. భయంకరమైనటువంటి ఊబిలో మరి పడిపోయి లేవలేని స్థితిలో మనం ఉంటున్నాం. అందుకే ఆ యొక్క దేవాదేవుడిని నా నిమిత్తం ఈ లోకానికి వచ్చినాడు. వచ్చి మరి దేవుడు అంటున్నాడు, పాప భారము చేత ప్రయాసపడుచున్నటువంటి జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని తన యొక్క దయగల హస్తాలు మన వైపు చూపి మనల్ని పిలుస్తా ఉంటున్నాడు. ఓ పాపభారముతో అలమటిస్తున్నటువంటి నా బిడ్డలారా, ప్రయాసపడి విడుదల పొందలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నా బిడ్డలారా, నా కుమార్తె, నా కుమారుడా, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తానని దేవుడు నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచినాడు. పేరు పెట్టి పిలిచి నిన్ను నన్ను మరి ఆయన స్వస్థపరిచే దేవుడుగా నీ నా పక్షం ఉంటున్నాడు.
ఎందుకంటే నీవు నేను ఆయనను వెతకలేదు, కానీ ఆయననే మన యొక్క దీన స్థితిని చూచి ఆ యొక్క భయంకరమైనటువంటి పాప ఊబిలో జిగటగల దొంగ ఊబిలో కొట్టుమిడుతున్నటువంటి నిన్ను నన్ను చూచి ఆ యొక్క దేవాది దేవుడుగా ఉండకూడని ఆ యొక్క ధవల సింహాసనం మరి స్తుతులకు దివరాత్రులకు పొగడబడుతున్నటువంటి యొక్క దేవాదేవుడు అక్కడ ఉండడం ఇష్టం లేక నీ నా నిమిత్తము ఈ లోకానికి వచ్చి ఆ యొక్క పశు పశువుల పాకలో జన్మించి నీ నా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడి ఆ యొక్క కల్వరి శిలువలో ఆయన బలి అయినాడు. ఆయన కార్చిన ఆ యొక్క శిలువ రక్తం ద్వారానే నీ నా పాపములకు విడుదల, నీ నా వ్యాధికి మందు. అందుకే ప్రభు అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి జనులారా, పాప భారం చేత మోస్తున్నటువంటి మనలను ప్రేయర్ పెట్టి నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. నిన్ను నన్ను ఆ యొక్క పాప యొక్క ఊబిలో నుండి లేవనెత్తిన దేవుడుగా ఉంటున్నాడు. నీ నా అతిక్రమం నిమిత్తము మనము చేతుల ద్వారా చేయబడినటువంటి పాపం నిమిత్తము ఆయన చేతులలో మేకులు కొట్టబడినాయి ప్రియులారా. నీ నా మరి అతిక్రమం నిమిత్తం ఆయన పచ్చగాయాలు పడినాడు. తల ద్వారా చేసిన పాపాల నిమిత్తం తలలో ముళ్ళ కిరీటము, మరి కాళ్ళ ద్వారా చేసిన పాపంలో కాళ్ళలో శీలలు, శరీరం ద్వారా చేసినటువంటి పాపముల నిమిత్తము శరీరంలో బలం, మరి శరీరం పక్కలో బలం పోటు, మరి శరీరం అంతా మరి దున్నబడింది ప్రియులారా. నీ నా అతిక్రమముల నిమిత్తమే ఆయన గాయపరచబడ్డాడు. కాబట్టి ఆయన కల్వరి శిలువలో కాచిన ఆ యొక్క ప్రశస్త రక్తం ద్వారానే నీకు నాకు విడుదల దొరికింది, నీవు నేను స్వస్థత పొందినా. అందుకే అంటాడు ఇక్కడ యెషయా మరి మొదటి అధ్యాయము చూడండి, ఇక్కడ పద్దెనిమిదవ వచనం అందరం కలిసి చదువుదాం. యెషయా మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మన పాపంలో ఎలాంటివంట మరి ఎర్రగా రక్తం వలె ఎర్రగా ఉన్నప్పటికీ అవి హిమం వలె తెల్లగా చేస్తా అంటున్నాడు. ఎవరు చెప్తా, ఎవరు మాట్లాడుతున్నాడో? దేవుడే నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. ఎంత దయగల దేవుడయ్యా నీ నా పక్షాన.
నిజంగా ఆ భయంకరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి నిన్ను నన్ను ఆయన ప్రేమించి ఆ యొక్క భయంకరమైనటువంటి పాప ఊబిలో చిక్కుబడి మరి మనం లేవనే స్థితిలో ఉన్నప్పుడు, రండయ్యా, రండి బిడ్డ, రండి అమ్మలారా అయ్యలారా, మీ రక్తం ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ, పాపం వలె ఆ రక్తం వలె ఎర్రగా ఉన్నప్పటికీ నేను కడుగుతాను, నేను హిమం వలె తెల్లగా చేస్తానని మళ్ళీ నిన్ను నన్ను ప్రేమించి పిలిచిన ఆయన ప్రేమ ఎంత గొప్పది. నిన్ను నన్ను ప్రేమించిన ఆ ప్రేమ ఎంత గొప్పది. అయ్యా, మరి కెంపు వలె మన పాపములు ఎర్రగా ఉన్నప్పటికీ గొర్రెబొచ్చు వలె తెల్లగా చేస్తానని నిన్ను నన్ను ప్రేమించి ఏర్పరచుకున్న ఆయన ప్రేమ ఎంత గొప్పది. అవును ప్రభువా, నేను భయంకరమైనటువంటి పాపం ఊబిలో ఉంటున్నాయా, నా అతిక్రమ క్రియలను బట్టి ప్రభువా నీవు గాయపరచబడ్డావు, రక్తం వలె నా పాపములను ఎన్నో ఎర్రగా ఉన్నాయ్యా, మరి నాకు తెల్లగా చేసినందుకై నీకు వందనాలు. గొర్రెబొచ్చు వలె ప్రభువా ఎర్రగా ఉన్నప్పుడు హిమం వలె నన్ను తెల్లగా చేసిన నీ ప్రేమంతటికే నీకు వందనాలని మనం ఈ కొన్ని మాటలు దేవుని స్తుతిస్తామా? ఇక్కడ చూసినట్లయితే మరి దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది. దేవుని యొక్క ప్రేమను వర్ణించలేము ప్రియులారా. నిజంగా మనం పాపులమే, మనం ఏపాటి వారము, మనం ఎన్నికలేనటువంటి వారము. దేవుని దృష్టిలో ఎలాంటి వారం అంటే మనము ఇక్కడ చూడండి, మనం ఎలాంటి వారము దేవుని దృష్టిలో చూడండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం, పద్దెనిమిదవ వచనం, పంతొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుదాం. యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనం. మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుట కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణం నాశనమైన గోతి నుండి విడిపించితివి. నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నువ్వు పారవేసితివి. పాతాళము నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతలు చెల్లింపదు. సమాధులను దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. చూడండి, ఎంత దయగల దేవుడు మన దేవుడు. మరి పాతాళంలో దేవునికి స్తుతి కలగదని, మనం మరి మరణిస్తే దేవుడి మహిమ కలగదని దేవుడు ఏం చేస్తా ఉన్నాడో, తన యొక్క ప్రేమ చేత మనలను నాశనమైన గోతి నుండి విడిపించి మరి దేవుని యొక్క వీపు తట్టు నా మన పాపములన్నీ పారవేసి మరి తర్వాత మనలను మరి స్తుతించాలని దేవుడు మనలను మరి సజీవుల లెక్కలో ఉంచాడు.
కాబట్టి పంతొమ్మిదవ వచనం, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. కాబట్టి దేవుడు ఇంతవరకు నిన్ను నన్ను ప్రేమించి తన కృపగల హస్తాల్లో భద్రపరిచి మరి మిక్కటమైన ఆయాసం చేత నెమ్మది మరి కలుగుటకు కారణమైన నీ ప్రేమ చేత నా ప్రాణము నువ్వు నాశనమును గోతి నుండి విడిపించితివి అని చెప్పేసి ఇక్కడ అంటున్నాడు. ఆయన యొక్క ప్రేమ చేతనే ఆ యొక్క నాశనమైన గోతిలో నుండి నిన్ను నన్ను విడిపించినాడు. నీవు నీ ద్వారా నా ద్వారా దేవుడు మహిమ పొందాలని, నీ నా స్తుతులు దేవుడు వినాలని నిన్ను నన్ను ఆయుష్ పొడిగించి మరొక దినాన్ని మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎవరు కూడా మౌనంగా ఉండక దేవుడు చేసిన మేళ్ళ బట్టి, అవును ప్రభువా, భయంకరమైనటువంటి నాశనమైన గోతిలో నేను ఉంటినయ్యా, జిగటగల దొంగ ఊబిలో ఉంటిని, అవును ప్రభువా, నన్ను నీ ప్రేమ చేత మరి లేవనెత్తినావు, విడిపించినావు. అవును ప్రభా, అందుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పేసి దేవుని స్తుతించి ఆరాధించేవారుగా మనం ఉండాలి. అటు కృప దేవుడు మనకు దయచేయండి. ఎవరు కూడా మౌనంగా సండే స్కూల్ లేచి.